Hi friends, నేనైతే ఒక మంచి నోటిఫికేషన్తో అయితే రావడం జరిగింది. ఈరోజు telangana ప్రభుత్వ మైనారిటీ సంక్షేమ రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి అయితే మనకు ఒక మంచి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇది కాంట్రాక్ట్ బే సారీ గెస్ట్ లెక్చరర్గా అయితే గెస్ట్ లెక్చరర్స్ అండ్ టీచర్స్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇది telangana మైనారిటీ గురుకుల పాఠశాల మరియు కళాశాలలో ఖాళీగా ఉన్న టీచింగ్ పోస్టులకు సంబంధించి గెస్ట్ తాత్కాలిక పద్ధతిలో భర్తీ చేయుటకు అర్హత కలిగిన అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరడం జరిగింది. ముప్పై ఒకటో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగు నుంచి వెళ్ళి తొమ్మిదో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే దరఖాస్తులు అయితే స్వీకరించబడతాయట. యాభై శాతం మార్కులు పైబడి ఉన్న విద్యా విద్యా అర్హత కలిగి ఉన్న రాజన్న సిరిసిల్ల జిల్లా వాసులకు మాత్రమే అన్నారు. తర్వాత పద్దెనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళి నలభై నాలుగు సంవత్సరాల లోపు నలభై నాలుగు సంవత్సరాల వరకు అయితే ఉండొచ్చు అని అన్నారు. ఇక తర్వాత ఇవన్నీ అప్లికేషన్స్ అయితే తీసుకుంటారు. వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇక్కడ ఇచ్చిర్రు, మన ఫోన్ నెంబర్ కూడా చూద్దాం. ఇక పోస్టుల వివరాలు అయితే junior lecturer English, maths, maths, science, ఇవి లేడీస్కి ఒక్కొక్క పోస్ట్ అయితే ఇవి ఉన్నాయి. మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు ఉన్నాయి. తర్వాత junior lecturer English, maths, English, T G T English, P G T maths, T G T English, T G T social, ఇవైతే స్త్రీలు మరియు పురుషులు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పోస్టులు అయితే ఇవి ఉన్నాయి. తర్వాత కంప్లీట్గా గెస్ట్ ఫ్యాకల్టీ అన్నారు, అవి పైన కాంట్రాక్టు. ఇప్పుడు చెప్పబోయేది ఈ వేములవాడకు సంబంధించిన గెస్ట్ లెక్చరర్ పోస్టులు అయితే ఫిజిక్స్, కెమిస్ట్రీ, బాటనీ, జువాలజీ. దీనిలో స్త్రీ స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. పీజీ విత్ బీఈడి ఉండాలి. వీటికి కూడా M A English, graduation with P G, B Ed, M A English, B Ed, post graduation with subject and B Ed అని చెప్పేసి అన్నిటికీ పీజీ ప్లస్ బీఈడి అయితే అడగడం అయితే జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇక్కడ వీలైతే అర్హత కలిగి ఉన్న అభ్యర్థులు దరఖాస్తులు ముప్పై ఒకటో తారీఖు సాయం తొమ్మిదో తారీఖు తొమ్మిదో నెల మైనారిటీ సంక్షేమ శాఖ కార్యాలయం, room number F twenty six. దీంతో మీ బయోడేటా ఫాము, సంబంధిత సర్టిఫికేట్ జిరాక్స్లన్నీ పట్టుకొని రమ్మని అయితే చెప్పడం జరిగింది. మీకు ఇంకేమన్నా డీటెయిల్స్ కావాలనుకుంటే కనుక double nine four nine double seven one six three seven nine అనే ఫోన్ నెంబర్కి అయితే మీరు ఫోన్ చేసి మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్నీ అయితే తీసుకోవచ్చు. ఇది అయితే ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది.
ఇంకేమైనా వివరాలు కావాలంటే కనుక ఆ నెంబర్కు ఫోన్ చేసి అయితే వివరాలు అడగండి. ఈ నోటిఫికేషన్ గురించి మీ కామెంట్ అయితే పోస్ట్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. Thank you for watching. ఈ వీడియో పైన మీ రెస్పాన్స్ అయితే కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ నోటిఫికేషన్ మీకు సూట్ కాకపోతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో బీఎడ్ చేసి పీజీలు చేసి ఉన్న వాళ్ళు ఎవరైనా ఖాళీగా ఉంటే వాళ్ళకైతే సెండ్ చేసే ప్రయత్నం చేయండి. Will meet our next video. Bye.